నిదురన్మేల్కనియున్న కన్నులను కన్నీరుల్కి ఆనంద సంపద బిందుల్వలె విప్రయోగ ఘన శంపాభంబులై చూట్కులింపొదవెన్. దేహము తేలికై వెలిగె కర్పూరంపు ఖండంబుగా మదియున్ భక్తి సుగంధబంధురము సమ్మానించె గోపాలునిన్. విష్ణుచిత్తుని పుత్రిక విమల చరిత కోవెలను వేణుగోపాలు సేవలందు జొక్కి ఎలదోట తావుల సురిగి నక్కి ఇంటికే తెంచి రేయల్ల నిట్లుదలచే. గుడిలో కృష్ణుని దేహ నీలిమలు నిగ్గుల్దేరి చైతన్యముల్ జడిగా భక్తుల తాపహారకములై సాగాడగా జొచ్చే. మల్లడిగొని చింతతోపుల విలాస ఫలాసవ గూఢవాసనల్ బడలిక తీర నంద శిశువక్షము సోకెను కన్నెవాయువుల్. పులుపు తీపియు వియ్యమై చిలిపి రుచులు చిలుకరించెను పండిన చింతతోట మార్గశీర్షాన చింతల నిర్గమించి చైత్రమున తీపి నెరవిరిసరుల నిల్చు. మార్గశీర్షాన చింతల మలచు చవులు మధువు నెల పండును సిరిక మధురిమములు సవతులై స్వామి గొల్వ మత్సరము పూను. చవులు రెండిటి గాలి ఆ స్వామి ఎరుగు. చింతతో పునను సిరిగ పుంతలోన గాలులకు నందసుతుడేట కందిపోవు. తీపితో పుల్పు చింతకు తీపితోడ వగరును సిరిగకును స్వామి బడలజేయు. ఒక్క భూదేవి కడుపుననుద్భవించి ఎంత వింతల మార్పు చూపించుతరులు.
మార్గశీర్షాన గలవాడె మధువు గ్రోలి కన్నుగీటడే శశి సూర్య కళలలోన. చింత పులుపులు ఉసిరిగ చిరుత వగరు బాలగోపాలునంటవు ఆ ప్రౌఢ శిశువునంటి ఎంటక గాలులై అల్ల సోకు అతని వేణువూదెడు గాలి నడగి నిలుచు. చింతలేటికి కల్పించే సృష్టిలోన స్వామి అని మదితల తురుజనులు పుడమి చింతలేకున్న తీపి రుచించదగుట వ్రతము నియమము దమమును పట్టువడదు. మార్గశీర్షాన నిరుసంజలర్గళముగ వేణుగానపు చలిగాలి వీచువేళ మంచు బొట్టులు మనసులై నించు భక్తి తరలి సేవించి వచ్చుటే తనువు ఫలము. తెలి తుషారపుటాణి ముత్యముల ముకుపుడకలలరించు విరులను పుణ్యసతులు చేరగల్గిరి పూజలో చిన్ని కృష్ణు పాదపంకజ సుకుమార పత్ర పదవి. గుడికి నలుమూల తోటలో కుల్కుచున్న పూల మొక్కలు గుత్తుల పూల చెండ్లు తలల పైదాల్చి తెమ్మెర పులకలంది దొంగ చూపుల స్వామిని తొంగిచూచు. తండ్రి గుడి నుండి తోటకు తరల తరులు తెమ్మెరల మేని మెలపులు తెలియనట్లు నిల్చి నిశ్చలముగ భక్తి నిండు వగల పూల గుత్తులనిచ్చి లోపొంగిపోవు. తండ్రి విష్ణు చిత్తుడు నిద్రతరలు వేళ ఈ చిరుత విరిమొక్కలకేమి స్వేచ్ఛ. చిగురుగాలికి నాట్యాలు చేసి స్వామి చూపులను కల్పి చూపుల చొక్కుచుండు. ఇది ఎవరు సగరే ఎల్ల కృష్ణమూర్తి తలుపు తెరచిన గుడిదాపు తరుల సుద్ది. తండ్రి సాకిన మొక్కలు తలల దాల్చి స్వామికి పూలనొసగుట వ్రతము సతము. ఈ వ్రతములోన నిద్దుర ఎట్లు సున్న తెల్లవారెడు జామయ్యే దిద్దుకొనుచు మనము గూడను వ్రత నియమములు పూని రేయి స్మరించి పవలు దర్శింతమతని.
సఖియలారా ధనుర్మాస సద్వ్రతంబు రేల వట్టి నేలవడి నిద్రింపవలయు నిద్రపోయిన చెలులెల్ల. నిద్రపోని వారు స్మరించి స్వామిని పాడవలయు. స్వామికై విరహం పడి నా మనస్సు నిద్రతో తనువర్పించి నిలుచువేళ నిశ్చలత భంగమునరింపనీకుడు. ఎవరి పరవశింపుడు మనసులో స్వామియందు. నీరు కన్నుల బొట్టులై నిశ్చలముగ నిలిచి నే సొకిపోయెడు మెలకు వందు చూచి తుడువంగబోకుడశ్రువులు జాలి స్వామి కర్పించు కన్నీరు స్వామి తుడుచు. విరుల జడతోడ మనసును వెదకు కనులు తనువు నిదురయు స్వామిపైనునిచి మరచి గర్భగుడిలోన నేనున్న కాలమందు నాకెరింగింపవలె తండ్రి రాక మీరు. మీరు నా సేవలో నిల్చి మెలగవలయు రేయివవలును తండ్రికి రీతి భక్తి తప్పుతోచునో కఠినత తాల్చునేమో తండ్రి మనమున నేనేమో తాళనైతి. రేల నా బాధ చూడ తండ్రికి మనస్సు కష్టపడునని ఒక వంక గనలుచుంటి. మనసు గుడివైపు పరువులెత్తును సతంబు తనువు గొనిపోవ పదములు తత్తరించు. ఇంత చలగాటమై స్వామి ఏడిపించు మేని పులకలు కన్నీరు ధ్యానమగ్నమైన మనసును మేల్కాంచి మరచురేలు తల్లిదండ్రియు పసిగెట్ట తప్పుదోచు. వేకువనలేచి పసపాడి విరులు తురిమి కోవెలను భక్తులెవ్వరు కూడనపుడే ఒంటరిగా చీకటుల మాటు నొక్క మాటు స్వామి కౌగిలింతును రెండు పడతులారా. స్వామి దాల్చిన దండలె వక్షమందు నిలుపుకొందును. స్వామి మన్నించు వదలు భోగమున రెండు మెదుకులు మురిసి తిందు. తండ్రికి దీక్ష తెలుపక దాచవలయు.
స్వామి అన్నము స్వామి స్వామి అన్నము స్నానము స్వామి నాకు తల్లిదండ్రియు చలికాడు స్వామి తానే. ప్రియునితో పోవు చెలియకు ప్రీతియగునే పుట్టినింట తానెంతటి భోగమైన. అనుచు మదిసొక్కి విష్ణు చిత్తుని తనూజ గడపు రెండవ వేకువ కామితములు కామితము దీర్చి భక్తుల నోముగాక వరధనుర్మాసరస భావబంధురములు.